అందరికీ నమస్కారం. చెట్టు చేమకు స్వాగతం. ఇవాల్టి ఈ వీడియోలో మేము కందగడ్డని వేరే టబ్బులోకి మారుస్తున్నామండి. ముందుగా గడ్డను నాటినప్పుడు చిన్న టబ్బులో పెట్టింటిమి. ఆ చెట్టుకు ఆ చిన్న టబ్బు సరిపోదన్న ఉద్దేశంతో పెద్ద టబ్బులోకి మారుస్తున్నాము. ఈ కందగడ్డను వచ్చేసి మేము జనవరిలో నాటింటిమండి. మా సైడ్ వచ్చేసి గడ్డలు దొరకవు, అందుకని తిరుపతి నుంచి తెప్పించి మరీ నాటుకున్నాము. జనవరిలో గడ్డను నాటింటే ఇలా చిన్న మొక్క రావడానికి 3 నెలల సమయం పట్టింది. ఈ చిన్న మొక్క నుంచి మరీ దీనికి గడ్డలు రావడానికి మళ్ళీ 3 నెలల సమయం పట్టింది. మొన్న ఒక షార్ట్ అప్లోడ్ చేశాం కదా, ఆ షార్ట్లో వచ్చిన చిన్న గడ్డే ఈ చిన్న చెట్టుకు వచ్చిండేదండి అది. అంటే మొత్తం 6 నెలల సమయం పట్టిందండి గడ్డ నాటిన తర్వాత మళ్ళీ చెట్టు వచ్చి ఆ చెట్టుకు మళ్ళీ చిన్న చిన్న గడ్డలు రావటానికి. మన ఉర్లగడ్డలు ఎలాగైతే ఆ చెట్టు ఎండిపోగానే గడ్డలు తయారవుతాయి అనేది ఉంటుందో, ఈ కందగడ్డ కూడా అంతే. సేమ్ చెట్టు ఎండిపోగానే కింద గడ్డ తయారైందని అర్థము. ఆ టైంలో మనం వాటిని హార్వెస్ట్ చేసుకోవచ్చు. మేమైతే ఇదే ఫస్ట్ టైం అండి నాటుకోవడం. చిన్న గడ్డ వచ్చిందంతే. మనం కలుపుకునే మట్టి మిశ్రమాన్ని బట్టి, వేసుకునే ఎరువుల్ని బట్టి ఇవి చాలా బాగా వస్తాయి. మాకైతే అంత బాగా రాలేదు ఇంకా, బహుశా ఎరువులు చాలా వేసుకోవాలేమో. ఇలా కందగడ్డల్ని పెంచుకోవటానికి ఏమైనా మీకు సలహాలు తెలిసింటే దయచేసి తెలియచేయండి.
పక్కన ఈ చిన్న గడ్డ కనిపిస్తోంది కదా, అది తెచ్చినప్పుడు నాటిన గడ్డ అండి. దానిపైన ఉన్న తొటాన్ని కట్ చేసి అది ఎందుకు వేస్ట్ చేయాలనే ఉద్దేశంతో నాటింటే అది కూడా చెట్టు వచ్చింది.
గడ్డలాగా కనిపిస్తున్నది అయితే మొత్తం గడ్డను నాటిండేది. ఇప్పుడు రెండు ఒకే టబ్లో పెట్టేస్తున్నాం. కందగడ్డతో పులుసు కానీ కర్రీస్ కానీ చాలా బాగుంటాయండి. కాకపోతే వీటిని వండుకోవటానికి కట్ చేసేటప్పుడు చేతికి ఆయిల్ రాసుకోకుండా కట్ చేస్తే మాత్రం చేతులు దురదలు వచ్చేస్తాయి. ముందుగా ఉప్పు నీటిలో బాగా నానబెట్టి ఆ తర్వాత చేతికి ఆయిల్ రాసుకొని కట్ చేసుకొని వండుకొని తినాలి. ఇవి రావటానికి మాకైతే 6 నెలల సమయం పట్టింది. మరి దీన్ని ఇంకా తక్కువ సమయంలోనే పండించుకోవచ్చేమో, మాకైతే తెలియదు. ఈ కందగడ్డల్ని పిల్లలు కానీ గర్భిణీలు కానీ చాలా మితంగా వాడడం మంచిది అని అంటుంటారు. సో ఇదండి ఈరోజుటి వీడియో. ఇలా కందగడ్డను మారుస్తుండగానే మా ఇంటి దగ్గర చిన్నగా వర్షం స్టార్ట్ అయింది. సో అందుకని కొంచెం వీడియోని త్వర త్వరగా తీసేసాము. మీలో ఎవరికైనా కందగడ్డను ఎలా పెంచుకోవాలి అనే దానిపై మంచి అవగాహన ఉంటే గిన దయచేసి టిప్స్ మాకు తెలియచేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. చెట్టు చేమ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.